నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మున్సిపాలిటీ పరిధిలోని 4వ వార్డ్ పోసానిపల్లి గ్రామానికి చెందిన ఉర్సు గోపాల్కి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసినందుకు శాసనసభ్యులు మదన్ మోహన్ కి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసిన 4వ వార్డ్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గతంలో గోపాల్ గారికి పూరి గుడిసె ఉండేదని, వర్షాకాలం వచ్చిందంటే పాములు తేళ్లతో ఇక్కడ చాలా ఇబ్బందికరంగా ఉండేదని, మన శాసనసభ్యులు మదన్ మోహన్ గెలిచిన వెంటనే ఇచ్చిన మాట ప్రకారంగా ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసినందుకు మదన్ మోహన్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు నాగం శ్రీనివాస్, కంచం సిద్ధిరాములు, రమేష్, మాజీ ఎంపీటీసీ గోవింద్ నాయక్, సుధాకర్, ఎల్లుబాబు తదితరులు పాల్గొన్నారు.
పోసన్పల్లి. ఇంతకుముందుకు ఇల్లు ఏం లేకుండే, గుడిసెలో ఉండేటోళ్ళం. ఇప్పుడు ఎమ్మెల్యే సార్ వచ్చి ఇల్లు ఇస్తుండు. ఇక ఇప్పుడు ఇచ్చినందుకే ధన్యవాదాలు. ఓకేనా? ఇంతకుముందు పూరి గుడిసె ఉండే, ఇక ఇల్లు ఇంతకుముందు ఇచ్చినందుకే ధన్యవాదాలు.
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. మదన్ మోహన్ అన్న నాయకత్వం. అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు ఎల్లారెడ్డి మున్సిపల్ 4వ వార్డు పోసంపల్లికి వచ్చినాం. గతంలో ఈ అన్న గోపాలన్నకు ఇల్లు లేకుండే, పూరి గుడిసెలో నివాసం ఉన్నాడు. ఈ అన్నకు వర్షాకాలం వస్తే పాములు తేళ్లతో ఎంతో జీవనం కొనసాగించిండు. గతంలో మన ఎమ్మెల్యే సార్ గారు ఎలక్షన్ల కంటే ముందు వచ్చి, మేము అధికారంలో రాగానే, ప్రభుత్వం రాగానే మీకు ఇల్లు ఇప్పిస్తామని ఆ రోజు మన ఎమ్మెల్యే సార్ గారు మాట ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారంగానే అధికారంలో రాగానే, మన ప్రభుత్వం రాగానే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి వీళ్ళకు ఒక మంచి దారి చూపించినందుకు ఎమ్మెల్యే మదన్ మోహన్ అన్న గారికి మీ గోపాలన్న తరఫున కూడా, ఫోర్త్ వార్డు నాయకులందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. మదనన్న నాయకత్వం.
వర్ధిల్లాలి.
నువ్వు కూడా ఒకసారి.